Hi friends, welcome to our channel. Friends, మనందరికీ శ్రీకృష్ణుడి గురించి అయితే చాలా విషయాలు అయితే తెలుసుకున్నాం. మన అదిగాక మన పాత వీడియోలలో కూడా శ్రీకృష్ణుడి గురించి కొన్ని కొన్ని గొప్ప విషయాలు అయితే తెలుసుకున్నాం. కానీ ఈ వీడియోలో మాత్రం శ్రీకృష్ణుడు బతికున్నాడనే ఆధారంగా కొన్ని విషయాలు తెలుసుకుందాం. కానీ ఇప్పటికి శ్రీకృష్ణుడు అక్కడికి వచ్చి రాత్రి నిద్రించి మరీ పోతాడంట. అది ఎక్కడో కాదు, మన బృందావనం దగ్గరలో ఉన్న nidhivan అనే చిన్న అడవి ప్రాంతంలో. ఈ అడవి ప్రాంతంలోనే ఒక గుడిని అయితే నిర్మించారు. ఆ గుడి దగ్గరలోనే ఒక మంచి అంటే ఆ గుడిలోనే శ్రీకృష్ణుడు కొలువై ఉన్నాడని ప్రతి ఒక్కరు నమ్ముతున్నారు. అదిగాక ఆ చుట్టుపక్కల ఉన్న అడవి ప్రాంతాల్లో చెట్లు అన్నీ ఉంటాయి. ఆ చెట్లు కూడా రాత్రిపూట గోపికల్లాగా మారి శ్రీకృష్ణుడి కోసం వేచి ఉంటాయంట. ఆ చెట్లను చూడంగానే అసలు సేమ్ అంటే ఎట్లుంటదంటే, మామూలుగా అయితే మన చెట్టు చూస్తే ఎలా ఉంటుంది, నిటారుగా అంటే స్ట్రైట్గా ఉంటుంది, స్ట్రైట్గా ఉండి కొమ్మలతో ఉంటుంది. కానీ ఇక్కడున్న చెట్లను చూస్తే అవన్నీ వంపులు తిరిగి ఉంటాయి. అది ఆ వంపులు తిరిగేది ఎట్లా ఉంటుందంటే సేమ్ మనిషి ఒక్కోసారి ఏదైనా డ్యాన్స్ చేసేటప్పుడు ఒక పొజిషన్లో ఉంచితే ఎట్లా వంగిపోయి ఉంటాడో సేమ్ అదే పొజిషన్లో అక్కడ చెట్లు వంగిపోయి ఉన్నాయి. ఇవన్నీ చూసి అక్కడ ఉన్న ప్రజలందరూ ఇక్కడ శ్రీకృష్ణుడు కొలువై ఉన్నాడు, రాత్రిపూట ఇక్కడికి వస్తాడని చెప్పేసి ప్రతి ఒక్కరు అనుకున్నారు. అలాగే ఏం జరిగిందంటే శ్రీకృష్ణుడు ఉన్నారా లేదా అని చెప్పేసి ఒకసారి అందరికీ సందేహం వచ్చి అప్పట్లో ఏం చేశారంటే రాజులు వాళ్ళందరూ కలిసి రాజులు ఏం చేశారంటే అక్కడ ఒక గుడిలో రాత్రి శ్రీకృష్ణుడికి ఒక మంచాన్ని అయితే ఏర్పాటు చేసి ఆ మంచం మీద ఒక బెడ్షీట్ని పరిచి తర్వాత దాంతోపాటు స్వీట్స్ మరియు శ్రీకృష్ణుడికి ఎంతో ఇష్టమైన వెన్నని అలాగే ఒక వేప పుల్లని తమలపాకుల్ని పెట్టేసి మరి అక్కడ ఏర్పాటు చేసేవారంట. అక్కడ వారందరూ ఏం నమ్మారంటే శ్రీకృష్ణుడు మరియు రాధ ఇక్కడికి వచ్చి నివసించేవారు, రాత్రిపూట వచ్చి నివసించి మార్నింగ్ మెల్ల వెళ్ళేవారని చెప్పేసి అక్కడ ఉన్న వారందరూ చెప్తున్నారు. అలాగే మన పురావస్తు శాస్త్రవేత్తలు కూడా అక్కడ ఉన్న వాటిని నమ్ముతున్నారు. ఎందుకంటే ఇక్కడ శ్రీకృష్ణుడు వచ్చాడని చెప్పేసి కొన్ని ఆధారాలు కూడా బయటపడ్డాయి. వాటిలో ఒక దాని గురించి తెలుసుకుందాం. దాంట్లో ఏంటంటే శ్రీకృష్ణుడి పాదం అనేది అక్కడ ఒకసారి ముద్రలతో ఏర్పడిందంట. ఎలా అంటే వర్షాకాలంలో వచ్చి అంటే వర్షాకాలంలో సడన్ గా అక్కడ ఒక పాదముద్ర అనేది ఏర్పడింది. ఆ పాదముద్ర అంటే రాత్రిపూట గుడిని మూసేస్తారు కదా, అంటే ఆ గుడిలో రాత్రిపూట మాత్రమే శ్రీకృష్ణుడు వస్తాడు, అంటే రాత్రిపూట మాత్రమే శ్రీకృష్ణుడు వస్తాడు, లోపల ఎవరు ఉండకూడదు అని చెప్తారు కదా. సో అదే టైంలో ఒక పెద్ద సైజు కాలు అచ్చు అయితే పడింది. ఆ పెద్ద సైజు కాలు వచ్చి చూడంగానే అందరూ ఆశ్చర్యపోయారు. ఆ మరుసటి రోజు మాత్రం ఆ శ్రీకృష్ణుడి పాదముద్ర అయితే అక్కడ లేదు. ఇక్కడ చూసి అందరికీ నమ్మకం అనేది ఏర్పడింది. అది నార్మల్గా ఒక మనిషి పాదాల సైజ్ ఎంత ఉంటుంది, మహా అంటే 10 ఇంచెస్ ఉంటుంది. అలాంటిది ఒక పాదముద్రను చూడంగానే సుమారు పెద్దగా అంటే 15 ఇంచెస్ నుంచి 20 ఇంచెస్ లోపు ఉందంట. సో అందుకని చెప్పేసి అక్కడ ఉన్న సైంటిస్టులు కూడా నిజంగా ఇక్కడ ఉన్నారు, దైవశక్తి అయితే ఉందని చెప్పేసి అనుకుంటున్నారు. అదిగాక రాత్రిపూట అక్కడ చెట్లు ఉంటాయి కదా, ఆ చెట్ల మీద మామూలుగా అయితే రాత్రిపూట అడవులలో ఏం ఉంటాయి, ఆ కోతులు పక్షులు అవన్నీ ఉంటాయి కదా. కానీ ఇక్కడ మాత్రం రాత్రి 8 అవ్వగానే అంటే గుడిని ఎప్పుడైతే మూసేస్తారో గుడిని మూసేసిన తర్వాత 8 గంటలకు అక్కడ ఉన్న చెట్ల నుంచి ఏ అయితే పక్షులు ఉంటాయో మరి జంతువులు కూడా అక్కడి నుంచి వెళ్ళిపోవడం జరుగుతుంది. ఆ వెళ్ళిపోయిన జంతువులు పక్షులు కూడా మళ్ళీ మరుసటి రోజు అంటే తెల్లవారుజామున దాకా అక్కడ కనపడవని ఇక్కడ ఉన్న సైంటిస్టులు చెప్తున్నారు. కానీ రియాలిటీగా ఉండాలా, అసలు నిజంగా ఉన్నారా లేదని ఒక అమ్మాయి అయితే ఏం చేసిందంటే శ్రీకృష్ణుడి మీద ఎంతో భక్తి, అసలు శ్రీకృష్ణుడు వస్తున్నట్టే నాకు కావాల్సిందే కదా, శ్రీకృష్ణుడు చూడాలని చెప్పేసి ఒక అమ్మాయి ఏం చేసిందంటే ఎవరికి అంటే అక్కడ ఉన్న పూజారులకు ఎక్కడ కనపడకుండా ఒక చాట దాక్కుంది. దాక్కున్న తర్వాత ఎప్పుడైతే మొత్తం అంటే ఆ గుడిని మొత్తం మూసేస్తారో, మూసేసిన తర్వాత శ్రీకృష్ణుడికి ఎక్కడైతే అంటే చెప్పాం కదా మంచం దగ్గరికి వచ్చి అంటే రాత్రిపూట అక్కడనే శ్రీకృష్ణుడు రాధా ఇద్దరు కలిసి ఉంటారని అక్కడ చూడాలని చెప్పేసి దొంగచాటుకు చూసింది. దొంగచాటుకు చూసి అక్కడికక్కడే కళ్ళు తిరిగి పడిపోయింది. మరుసటి రోజు వచ్చేసి ఏం చేసిందంటే ఇంకా అమ్మాయిని అంటే గుడి ఓపెన్ చేయగానే అమ్మాయి కళ్ళు తిరిగి పడిపోవడం అట్లా కానొచ్చేసరికి అక్కడ ఉన్న వారందరూ అమ్మాయిని హాస్పిటల్కి తీసుకెళ్లారు. హాస్పిటల్కి తీసుకెళ్ళిన 2 రోజుల తర్వాత అమ్మాయి మేల్కొని అక్కడ ఉన్న జరిగిన విషయాలను చెప్దామంటే నోట్లో నుంచి బయటకు మాట రావట్లేదు. అది కాక ఏమైనా చెప్పాలనుకున్నా కూడా అంటే తలపడుతుంది, టెన్షన్ ఎక్కువైంది. తర్వాత ఏం చేసిందంటే అమ్మాయి ఒక పేపర్ మీద రాసేసి అక్కడికక్కడ చనిపోయింది. రీసెంట్ అమ్మాయి చనిపోవడానికి కారణం ఏంటంటే అక్కడ ఉన్న వారు చెప్తున్నారు, ఇక్కడ ఎవరన్నా కానీ శ్రీకృష్ణుడు మరియు రాధ నివాసం చేస్తున్నదంటే వారిద్దరు ఏకాంతంగా ఉన్నది ఎవరన్నా చూసింటే గినా ఖచ్చితంగా వారు కళ్ళు తిరిగి పడిపోవడం కానీ, వాళ్ళు మెంటల్ అయిపోవడం కానీ, లేకపోతే చనిపోవడం కానీ ఇలాంటి సంఘటనలు జరుగుతాయని చెప్పేసి అక్కడ ఉన్న వారందరూ అన్నారు. సేమ్ అలా టైంలోనే ఈ అమ్మాయి కూడా చనిపోయింది. ఇక్కడున్న మోరల్ ఆఫ్ the స్టోరీలో అంటే శ్రీకృష్ణుడు ఉన్నాడని చాలా ఆధారాలు అయితే బయటపడ్డాయి. అదిగాక మనం ఇందాక వీడియోలో చెప్పుకున్నాము, శ్రీకృష్ణుడు కోసం అది వెన్న ప్లస్ స్వీట్స్, అదిగాక తమలపాకులు, వేపపుల్ల అని. ఈ వేపపుల్ల ఇవన్నీ చూసిన తర్వాత అక్కడ ఉన్న అంటే మరుసటి రోజు ఉదయాన్నే వచ్చేసి అక్కడ ఉన్న వారందరూ చూడంగానే ఇవన్నీ అంటే స్వీట్స్ పెట్టారు కదా, స్వీట్స్ కానీ వెన్న కానీ మరి అలాగే తమలపాకులు కానీ ఇవన్నీ సగానికి సగం అయిపోవడము, అక్కడ ఉన్న పక్క కూడా చెరిగిపోవడం, అంటే వాళ్ళందరూ శుభ్రంగా చేసిన మంచం ఉంది కదా ఆ మంచం కూడా చెరిగిపోవడం, ఇవన్నీ చూసి అందరికీ ఒక డౌట్ వచ్చి ఇదంతా ఖచ్చితంగా శ్రీకృష్ణుడు వచ్చాడని చెప్పేసి అందరూ అనుకుంటున్నారు. ఇంకొకటి ఏంటంటే వేపపుల్ల ఉంది కదా, మన ఆ వేపపుల్ల వచ్చేసి ఎవరో మనిషి కొరికిన ఆకారంలోనే ఉంది, ఇది మనిషి మాత్రమే కొరికాడని చెప్పేసి అంటున్నారు. సో ఈ మోరల్ ఆఫ్ the ఎన్ని కథనాలు విన్న తర్వాత అక్కడ శ్రీకృష్ణుడు నివసిస్తున్నాడని ప్రతి ఒక్కరికి అర్థమయ్యి అక్కడ కూడా రాత్రిపూట ఎవరిని లేకుండా అన్ని అంటే నిష్టతో అటు పక్క ఏం రానికుండా చేస్తున్నారు. అదిగాక ఈ చెట్లు మాత్రం రాత్రిపూట అంతేగాక ఈ చెట్లు మనం అడవి గురించి మాట్లాడుకున్నాం కదా, ఆ అడవిలో కూడా చెట్లు ఏమవుతాయంటే నైట్కు నైటు ఆ వాటంతట అవే వచ్చి గోపికల్లాగా మారుతాయంట. అసలు ఈ గోపికల్లాగా రియల్గా మారుతున్నాయా లేకపోతే ఇదేమన్నా కథనమా అని చెప్పేసి అక్కడ ఉన్న వారందరికీ డౌట్ వచ్చేసి అక్కడ ఉన్న ఒక కొమ్మకు దారాలు అయితే కట్టారు. ఆ దారాలన్నీ ఏం చేశారంటే ఈ దారాలు కదిలితేనే ఇంకా శ్రీకృష్ణుడు ఉన్నాడని చెప్పేసి కొంతమంది అపోహతో అలా అనుకుని అలానే దారాలన్నీ కట్టేశారు. కానీ మరుసటి రోజు వచ్చి ఆ దారాలను చూస్తే మా ఏరియా ఎవరో తెంపేసినట్టు, అక్కడి నుంచి అంటే ఎవరో తెంపేసి అన్ని కదిలించినట్టు అని చెప్పేసి ప్రతి ఒక్కరు అంటే ఆ దారాలను చూసిన ప్రతి ఒక్కరు ఎవరో తెంపేశారని చెప్పేసి ప్రతి ఒక్కరు అనుకుంటున్నారు. ఎందుకంటే గోపికలు వాళ్ళు కదిలినారు అనుకోండి, ఇప్పుడు వాటిలో మామూలుగా ఏదైనా పొజిషన్, ఇప్పుడు సన్నగా ఉన్న చెట్టుకి మనం చిన్నప్పుడు ఒక చెట్టుకి ఒక తాడు కడతాము, అది పెద్ద అయ్యే కొద్దీ అది లావు అయ్యే కొద్దీ ఇంకా తాడని తెగిపోద్ది. సో సేమ్ కూడా అలాగే ఇక్కడ కూడా జరిగింది. వాళ్ళైతే చిన్న కొమ్మ కట్టారు, కానీ మరుసటి రోజు అంటే నైట్కు నైట్ గోపికలు వస్తారని చెప్పేసుకున్నాం కదా, ఆ గోపికలు రావడం కారణంగా అక్కడ ఉన్న దారాలన్నీ తెగిపోయినాయని చెప్పేసి అక్కడ ఉన్న సైంటిస్టులు కూడా చెప్తున్నారు. అక్కడ ఉన్న వారందరి కథనాల ప్రకారం ఖచ్చితంగా అయితే ఆ రోజు ప్రతిరోజు నైట్ మాత్రం శ్రీకృష్ణుడు అక్కడికి వచ్చి నివసించి మరిపోతాడని చెప్పేసి ప్రతి ఒక్కరు అనుకుంటున్నారు. అంటే మీరు ఎంతమంది మాత్రం అసలు ఈ విషయానికి తెలుసు, అది కాక ఈ ఏరియాకి ఎంతమంది వెళ్ళారో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే ఈ వీడియోని ఒక లైక్ చేసి షేర్ కూడా చేయండి. Thank you for watching. Don't forget to subscribe.